అమ్మాయి తరపున వాళ్ళు రాలేదు, అబ్బాయి తరపున వాళ్ళు రాలేదు, మీకు ఎవరి తరపున రాలేదు, అందరికీ అందరి తరపున వస్తున్నారంటే మాకు ఎవరు లేరని చిన్న చెప్పినాడు అనమాట.
ఎవరు లేరు మళ్ళా రా రానోళ్ళని మనం అందరూ వీళ్ళు మా వాళ్ళు వీళ్ళు మా వాళ్ళు అని చెప్పుకోవడం ఎందుకు, వేస్ట్ కదా అంతా.
అందుకోసమే వాళ్ళు కూడా మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా అన్నారు. ఎందుకంటే తనని చూసుకోవడానికి ఎవరైనా ఉండాలని డాక్టరు ఇక డిశ్చార్జ్.
మేడం అని లే, మీ ఇంట్లో లేడీస్ ఎవరు లేరంటే మాకు ఎవరు లేరు మేడం అన్నా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంటికైతే వచ్చేసినాం. ఇంటికి వచ్చిన తర్వాత కూడా దాని కంటిన్యూ వీడియో అయితే పెట్టలేదు. అందరూ ఏమంటున్నారంటే ఇంటికైతే వచ్చేసినారు, పాపకి ఎట్లుంది పాపకి ఎట్లుంది అని అంటున్నారు. ఇప్పుడైతే పాపకైతే బాగుంది. కాకపోతే ఆ రోజు ఏమైపోయిందంటే ఉన్నట్టుండి పాలు తాగుతూ పెద్ద కేక పెట్టేసింది అనమాట పాప. మేము
కాకపోతే మేము ఎవరికి చెప్పుకోలేక ఉన్నాం, ఎందుకు చెప్పడం ఎందుకని.
ఎందుకంటే ఎవరు ఎవరికి చెప్పినా కూడా ఇక వద్దులేండి, ఇక మళ్ళీ మాట్లాడితే ఏదో సానుభూతి లాగా అయిపోతుంది. పాలు తాగుతూ పాలు తాగుతూ కేక పెట్టేసేసరికి నార్మల్గా ఎట్లా అనుబా నార్మల్గా మామూలుగా పాకే పిల్లలు ఉంటారు కదా, ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ పిల్లల కింద పాకుతూ ఉంటారు కాబట్టి ఏదో
వాళ్ళైతే ఏదైనా నోట్లో పెట్టుకుంటారు అంతే.
ఏదన్నా తినుంటారు, పావలా కాయనో అర్ధ రూపాయలు ఏదన్నా చిన్న కాయిన్ లాంటిది ఏదన్నా తినుంటారు, గొంతులో ఇరుకపోయి ఉంటుందని భయపడి మనం ఏదన్నా చేయడానికైనా ఉంటుంది. కానీ ఆ పాప ఒళ్ళోంచి లేవదు, ఊయల్లో వేస్తే ఊయల్లోనే ఉంటుంది. అట్లాంటి పాప ఉన్నట్టుండిగా గుక్క బట్టి మొత్తం ఇక ఊపిరి పీల్చుకోకుండా ఏడ్చేస్తుంది, వామిటింగ్ చేసేసింది. మాకు ఇక గుండెల్లో ఏమంటారు, గుండెల్లో రైలు పరిగెడతాయి అంటారు కదా, పాచినన్న పాచినన్న అంటే నాన్ స్టాప్ ఏడుస్తూనే ఉందన్నమాట. అప్పటికప్పుడు అట్లే ఇక ఏం మనం ఏం రెడీ చేసుకుని ఏం తీసుకుపోం కదా, అట్లే పడుకొని ఉంది కదా, నార్మల్ క్లాత్లో వేసుకున్నాం, తీసుకుని హాస్పిటల్ తీసుకుని పోతున్నాం. వెళ్ళే దారి మధ్యలో కూడా మళ్ళీ మధ్యాహ్నం వేసిన సిరప్ అబ్బా అది మధ్యాహ్నం వేసిన సిరప్ వామిటింగ్ చేసుకునేసరికి మొత్తం నాకు ఇక గుండె జారిపోయింది.
హ్మ్.
ఎందుకంటే మనం మధ్యాహ్నం ఎప్పుడో వేసిన సిరప్ మొత్తం వచ్చేసింది అనమాట, అరగలేదు, డైజెషన్ కాలేదు. అక్కడికి హాస్పిటల్ తీసుకొని పోయినాం. పోయే వరకు
అరగక కడుపు ఉబ్బరం అయ్యి పాపం
కడుపు కూడా చాలా ఉబ్బిపోయింది. ఇక మాకేం తెలియదు. మేము పక్కింటి అక్కని అడిగితే ఏం చెప్పినారంటే పిల్లలు ఏంది చిన్న
ఒళ్ళు చేసేటప్పుడు బాత్రూమ్ బోర్లే
ఒలి చేసేటప్పుడు బాత్రూమ్ బోర్లేనా కడుపు ఉబ్బరంలాగా అనిపిస్తుంది, కాకపోతే పిల్లలు లావ్ అవుతూ ఉంటారు కాబట్టి అదంతా నార్మల్, ఎవరికైనా నార్మల్ అని చెప్పినారు. కానీ ఆ అక్క ఇంకొకటి కడుపు ఉబ్బరం ఉంటే కూడా అట్లా ఉంటుందని చెప్పినా కూడా బాగుండేది. ఎందుకంటే వాళ్ళకి తెలిసింది వాళ్ళకి చెప్పినారు, మనకు ఎవరు చెప్పేవాళ్ళు లేరు కాబట్టి ఏమన్నా చెప్పమన్నా కూడా చిన్న చూపులాగా అయిపోయింది కాబట్టి మేము ఎవరిని అడగదలుచుకోలేదు. అయితే హాస్పిటల్ తీసుకెళ్ళేసరికి ఏమైందంటే కడుపు మొత్తం ఉబ్బరం అయిపోయింది అని. అదేంది మళ్ళీ నాకు పేరు రాదు, ఏది ఎన్ఐసియా?
ఎన్ఐసియు
ఎన్ఐసియు, నేను ఐసీయూ ఐసీయూ అంటున్నాను అనమాట. అలా పెట్టినాము. ముందైతే వన్ అవర్ చూడాలన్నారు కదా చిన్న,
వన్ అవర్ చూసి తీసుకుపోతారులేండి అన్న.
వన్ అవర్ చూసి తీసుకుపోతే ఏంటంటే అమ్మయ్య ఏం కాదని అనుకున్నాం. మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత వచ్చి ఏమైంది పాపకి ఎట్లుందంటే ఒక త్రీ అవర్స్ వరకు ఉండాలన్నారు. త్రీ అవర్స్ పోయింది, నైట్ అంతా ఉండాలన్నారు. నైట్ అంతా ఉండిన మార్నింగ్ ఉన్నా, మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తారా పది గంటల కంటే రెండు గంటల వరకు ఉండాలన్నారు. రెండు గంటల తర్వాత ఉన్న తర్వాత ఇప్పుడు బేబీకి అంతా ఎట్లుందంటే మిల్క్ తీసుకుంటుంది, బాగా ఏడుస్తుంది అనమాట. ఎందుకంటే ఆ పాపకు బాగా ఎత్తు అలవాటు అయిపోయింది కాబట్టి ఎత్తుకోకపోతే ఉండలేకపోతుంది, కేకలు పెడుతుంది. ఎన్ ఎన్ఐసి నువ్వులే నేనంటావు మళ్ళా.
ఎత్తు నేర్పించినాడు కిటిగాడు, నేనే నేర్పించినారా?
ఆ పాప అంటే చిన్న నాకు బాగా ఇష్టం కాబట్టి హాస్పిటల్ నుంచి బాగా ఎత్తుకొని ఎత్తుకొని అలవాటు చేసినాడు అనమాట. లోపల ఏడుస్తుంటే బయటికి వినిపిస్తుంది ఆ పాపకి మొత్తం ఎత్త అలవాటు అయిపోయింది కాబట్టి. మేము కంగారు పడుతున్నాం, ఒక్క రెండు నిమిషాలన్నీ ఎత్తుకొని ఇస్తామంటే లేదు అట్లా ఇయ్యమని చెప్పినారు. అది కూడా మాకు ఒక బాధ. మా గొంతులు వింటే ఇంకా ఎక్కువ కేకలు పెట్టి ఏడుస్తుంది అనమాట. ఎందుకంటే మనం మిల్క్ తీసుకొని వెళ్తాం కదా, టూ అవర్స్కి ఒకసారి టూ అవర్స్కి ఒకసారి మిల్క్ మాత్రం ఇవ్వాలని చెప్పినారు. నార్మల్గా అయితే అట్లా ఆ పరిస్థితిలో ఉన్న వాళ్ళకు మిల్క్ ఇవ్వకూడదంట. కాకపోతే ఆ పాప బాగా ఏడుస్తుంది కాబట్టి మిల్క్ అయితే ఇచ్చినారనమాట. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా క్వాంటిటీ తగ్గించి ఇచ్చినారు. కాకపోతే మాకు హాస్పిటల్ అయితే అందరు హెల్ప్ చేసినారు కదా నర్సులు కానీ డాక్టర్లు కానీ ప్రతి ఒక్కరు హెల్ప్ చేసినారు. ఎందుకంటే మా డెలివరీ అయినప్పుడు కూడా అన్నారు, అమ్మాయి తరపున వాళ్ళు రాలేదు, అబ్బాయి తరపున వాళ్ళు రాలేదు, మీకు ఎవరి తరపున రాలేదు, అందరికీ అందరి తరపున వస్తున్నారంటే మాకు ఎవరు లేరని చిన్న చెప్పినాడు అనమాట.
ఎవరు లేరు మళ్ళా. రా రానోళ్ళని మనం అందరూ వీళ్ళు మా వాళ్ళు వీళ్ళు మా వాళ్ళు అని చెప్పుకోవడం ఎందుకు, వేస్ట్ కదా అంతా.
అందుకోసమే వాళ్ళు కూడా మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా అన్నారు. ఎందుకంటే తనని చూసుకోవడానికి ఎవరైనా ఉండాలని డాక్టరు ఇక డిశ్చార్జ్
మేడం అని లే, మీ ఇంట్లో లేడీస్ ఎవరు లేరంటే మాకు ఎవరు లేరు మేడం అన్నా.
మాకెవరు లేరు మేడం అని చెప్పినారు. ఎందుకంటే ఉండేటోళ్ళు అయితే నార్మల్గా అన్ని డేస్ హాస్పిటల్లో ఉంటే మన వాళ్ళు ఎవరన్నా ఒకరు చూసుకోవడానికి ఎవరన్నా వస్తారు కాబట్టి అదనమాట. మన సబ్స్క్రైబర్సే ఏడ కనబడ్డా కూడా బాగా మాట్లాడుతున్నారు. ఇక లాస్ట్కి అయితే డిశ్చార్జ్ చేసే ముందు ఏమన్నారంటే మదర్తో ఫీడింగ్ ఇచ్చిన తర్వాత మాత్రం డిశ్చార్జ్ చేస్తాము, లేకపోతే చేయము అట్లా. ఎందుకంటే ఫీడింగ్ తీసుకుంటుందా లేదా మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది అవుతుందని. మళ్ళీ ఇంటికి వచ్చి నేను లతను పాపను తీసుకొని వచ్చినాను అనమాట, చిన్న పాపను. కాకపోతే అది కూడా నాకు చాలా ఇబ్బంది, ఎందుకంటే నైట్ అంతా వాళ్ళు ఇంట్లోనే ఉన్నారనమాట. చిన్న పాప లత ఇంట్లో ఉన్నారు, నేను అక్కడికి ఇక్కడికి తిరుగుతున్నా. నార్మల్ జర్నీ టైం అయినా కూడా నైట్ వన్కైనా ఫోర్కైనా ఇట్లా తిరుగుతుంటే ఒక ఆడ మనిషి ఇంట్లో చిన్న పాపను పెట్టుకొని ఉంటే వాళ్ళకు కూడా టెన్షనే కదా. కాకపోతే మేము ఎవరిని రమ్మని అనలేదు, మన అని మేము మనసులోకి తీసుకున్న వాళ్ళందరూ మమ్మల్ని దూరం చేసుకున్నారు కాబట్టి మేమైతే ఎవరిని దూరం చేసుకోలేదు. మనం ఎవరైనా చేసుకున్నాం వచ్చినా
ఎవరిని చేసుకోలే, మాకు ఎవరు వచ్చినా ఇంటికాడికి ఓకే.
వాళ్ళంతట వాళ్ళే పక్కకు జరిగినారు, మేమేం అనకుండా కూడా పక్కకు జరిగినారు కాబట్టి మనల్ని అభిమానించే వాళ్ళు, మనల్ని ఎక్కడన్నా పిలిచి పలకరించిన వాళ్ళే మన వాళ్ళు అనుకొని మేమైతే సైలెంట్గా ఉన్నాం అనమాట. అందుకోసం ఎవరికి చెప్పలేదు. ఎవరు వచ్చినా ఆర్చేది తీర్చేది ఏం లేదని సబ్స్క్రైబర్సే కామెంట్ చేస్తున్నారు. కాకపోతే ఎవరన్నా వస్తే మనకు కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా. ఇక ఫీడింగ్ ఇచ్చిన తర్వాత డిశ్చార్జ్ చేస్తా అని చెప్పినారు.
ఎవరు చేసేది ఏం లేదు, కాకపోతే ఏం కాదు అనే ఒక ధైర్యం అనేది ఉంటుంది కదా.
ఒక గుండె ధైర్యం ఉంటుంది కదా, మన గుండె బాగా బలహీనం కాకుండా బాగుంటుంది అనమాట. లతను తీసుకొని వచ్చిన తర్వాత ఒక ఫీడింగ్ బాగా తీసుకుంది, ఇంకొక ఫీడింగ్ తర్వాత పంపిస్తామని చెప్పినారు. మళ్ళీ సెకండ్ ఫీడింగ్ అప్పటికి ఇక అంత నార్మల్ అయిపోయింది అనమాట. పాపని ఇచ్చినారు, ఇంటికైతే తీసుకొని వచ్చినాం. ఇంటికి వచ్చిన తర్వాత బేకరీ వాళ్ళు.
నాలుగు రోడ్లలో బేకరీ వాళ్ళు,
మేమైతే అలా ట్రూ కాల్ ఏముంటుంది, లక్కీ శ్రీ అని ఉంటుంది అనమాట.
లక్కీ శ్రీ అని,
వాళ్ళు మాత్రం వచ్చి పిల్లలకు డ్రెస్సులు ఇచ్చి చూసి మాట్లాడిపోయినారనమాట. పొద్దు పొద్దున్నే వచ్చినారు. నేను వస్తారని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. ఇక్కడ నాలుగు రోడ్లలో, పొద్దుటూరులో నాలుగు రోడ్లలో బేకరీ,
పొద్దుటూరులో ఆర్ట్స్ కాలేజ్ రోడ్ నాలుగు రోడ్లలో
బేకరీ అనమాట. అది మాకైతే చాలా హ్యాపీ. ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ మన ఇంటికి వస్తే మనకు అదొక హ్యాపీ కదా. మేమైతే ఎవరికి చెప్పుకోలేదు, ఎందుకంటే ఎవరికి చెప్పుకున్నా కూడా చిన్న చూపు, మళ్ళీ వాళ్ళు రాలేదు వీళ్ళు రాలేదని మనం గిల్టీగా ఫీల్ అవ్వాలి కాబట్టి. అట్లా కాకుండా ఏం అవసరం లేదు. మనకు మనము మనతో ఎక్కడికైనా పోయినప్పుడు నలుగురు గుర్తుపట్టి మాట్లాడుతున్నారు, అందుకోసమే అనమాట. వీళ్ళు వాళ్ళు అని ఎవరు లేరు. మన సబ్స్క్రైబర్సే కలవడము, ఎక్కడైనా కలవడము, అడ్రస్ తీసుకోవడము, ఫోన్ నెంబర్ తీసుకోవడము, వాళ్ళ ఇంటికి రావడము, వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్తే ఎట్లా పిల్లల కోసం తీసుకొని వస్తారో మన బుజ్జి పాపాయిల కోసం డ్రెస్సులు తెచ్చిచ్చిపోతున్నారనమాట. అదే మాకు సంతోషము. ఏడికి పోయినా గుర్తుపడుతున్నారు, పాపలు ఎట్లుంటున్నారు అని అడుగుతున్నారు. ఇట్లా బాగున్నారమ్మా, ఇట్లా పరిస్థితి, ఇట్లా ప్రాబ్లం అయితే ఇట్లా అని చెప్తున్నాం మేము. నిజం, ఎందుకంటే మనం ఏదైనా కూడా షేర్ చేసుకుంటేనే బాగుంటుంది కాబట్టి వాళ్ళే మన ఇల్లు ఎత్తుక్కుంటూ వస్తున్నారనమాట. మనము లొకేషన్ పలానా లొకేషన్ చెప్పండి అని అంటారు, ఎందుకంటే ఈ అడ్రస్ సరిగ్గా తెలియదు కాబట్టి. మన సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కడ కనబడ్డా కూడా బాగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అన్నని, వాళ్ళ వదినని, వాళ్ళ కూతుర్ని, వాళ్ళ పెద్దన్నని పలకరించినట్టుగా అట్లా పలకరిస్తున్నారు. మాకు అది చాలా సంతోషంగా ఉంది. సందులో వాళ్ళైతే అమ్మలక్కలు అయితే బాగా హెల్ప్ చేస్తున్నారు. అది హెల్ప్ ఎట్లాగంటే మాకు ఏదైనా తెలియకపోతే పరిగెత్తుకుంటూ పోయి అడుగుతున్నాం, ఏ నైట్ అయినా ఏ టైం అయినా కూడా, అమ్మ ఇట్లా పిల్లలకి ఇట్లా అవుతుంది, ఇట్లా ఇట్లా పరిస్థితి, లతకి ఇట్లుంది అని చెప్పి ఇంటి వరకు వచ్చి కూడా చెప్పిపోతున్నారు అనమాట.
ఇంటి దాకా వచ్చి చెప్పిపోతున్నారు.
పిల్లలు వామిటింగ్ చేసుకున్నా కూడా, ఏదైనా ఇబ్బంది అయినా కూడా, కొంచెం బాగా గుక్కపెట్టి ఏడుస్తుంటే కూడా, ఇక అంతకు మించి కాకపోతే హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్తున్నారు. నిజంగా బంధువులందరినీ మేము సందులోనే <laughs> రెడీ చేసుకున్నట్టుంది, అంతే కదా. చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు, మాకైతే చాలా సంతోషంగా ఉంది. వీడియో తీస్తుంటే తీస్తుంటేనే పెద్ద పాప ఏడ్చేసరికి అయితే ఊయల్లో అయితే వేసినాం అనమాట. అందరు ఏమన్నారంటే మంచం కింద ఊయల్లో వేయొద్దని అన్నారు. ఫస్ట్ నుంచి కూడా ఊయళ్ళు లేవు కదా, మామూలు చెక్క ఊయళ్ళు అట్లా లేవు కాబట్టి ఫస్ట్ నుంచి కూడా ఇట్లా మంచి
ఫస్ట్ నుంచి కూడా ఆ ఉయ్యాలే ఉండేది.
ఈ ఊయళ్ళు చెట్లకు వేస్తారు,
చెట్లకి వేస్తారు, ఇంటికి సీలింగ్కి వేస్తారు,
ఆ సీలింగ్కి చీర ద్వారా వేస్తారు కాబట్టి ఫస్ట్ నుంచి కూడా ఈ ఊయల్లే న్యాచురల్ కాబట్టి చిరంజీవి వాళ్ళ మనవరాల్ని కూడా బారసాలకి క్లాత్లోనే వేసినారు, అంతే కదా. అదన్నమాట, మనం న్యాచురల్ పద్ధతిలోనే వేయాలి కాబట్టి ఇట్లా చాలామంది ఆంధ్రాలో నైంటీ నైన్ పర్సెంట్ ఇట్లా మంచాలకే వేస్తారు కాబట్టి మేము కూడా మంచానికే వేసినాం. మాకు ఇది కన్వెంట్గా ఉంది, వాళ్ళకి కన్వెంట్గా ఉంది. ఎందుకంటే మేము కింద పడుకున్నప్పుడు ఇట్లా ఊపుకోవడానికి ఈజీగా ఉందన్నమాట. వీడియోలో కూడా పిల్లల్ని చూపించొద్దు, దిష్టి తగులుతుందని అన్నారు. కాకపోతే మేము వీడియోలో ప్రత్యేకించి ఎందుకు చూపిస్తున్నామంటే వాళ్ళకు ఎంతోమంది దీవెనలు అయితే ఇస్తున్నారు. ఒకరో ఇద్దరు బ్యాడ్గా పెట్టే వాళ్ళు అయితే బ్యాడ్గా పెడతానే ఉంటారు. మీ దీవెనలు ఉండాలంటే వాళ్ళ కెమెరాలో ఖచ్చితంగా కనబడాలి, అంతే కదా చిన్న?
అంతే,
కాకపోతే కొందరు కొందరికి కొన్ని ఫీలింగ్లు అయితే ఉంటాయి, దిష్టి గిష్టి అవన్నీ నార్మల్గా ఉంటాయి. పిల్లలకు పొద్దున సాయంత్రం దిష్టి తీయడం అయితే అదంతా కామన్.
అది కామన్.
ఎవరైనా తీయాల్సిందే.
కాకపోతే ఆ, ఎవరికైనా దిష్టి తీయాల్సిందే. కాకపోతే ఏంటంటే ఇట్లా చూపిస్తేనైతే చాలామంది బ్లెస్సింగ్స్ అయితే మా ఇంటికి రాలేని వాళ్ళు చాలా దూరం నుంచి కూడా, కువైట్ నుంచి కూడా మెసేజ్ చేస్తున్నారు, అంటే కామెంట్ చేస్తున్నారు. వాళ్ళందరి దీవెనలు కూడా అందుకోగలుగుతున్నారంటే అది దేనివల్ల, కెమెరాలో కనిపించడం వల్లనే. కాబట్టి ఇది స్పెషల్గా ఇది కొంచెం లెంతీ వీడియో అయినా కూడా ఎందుకు చేసి పెడుతున్నా అంటే పాపకి ఎట్లుందని అడిగినారు కాబట్టి ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. ఇప్పుడైతే పాపకైతే అంతా బాగుంది. ఇది ఇప్పుడైతే చాలా హ్యాపీ. మీ సపోర్ట్ మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. బాయ్.
బాయ్.